హాయ్ telugu cinema అభిమానులకు up to date YouTube ఛానల్కు స్వాగతం. ఈ వీడియోలో పంతొమ్మిది వందల తొంభై నాలుగు సంవత్సరంలో విడుదలైన సినిమాల వివరాలు తెలుసుకుందాం. ఈ వీడియో రెండవ భాగం. హలో అల్లుడు. శ్రీ బాబా ఆర్ట్ క్రియేషన్స్ పతాకంపై అనితా నాగేంద్ర లు కలిసి నిర్మించిన సినిమాకు శరత్ దర్శకత్వం వహించగా రాజ్కోటి సంగీతం అందించారు. సినిమాలో సుమన్, రంభ ప్రధాన పాత్రలలో నటించారు. హలో బ్రదర్ ఈవివి సత్యనారాయణ దర్శకత్వంలో శ్రీ దుర్గా ఆర్ట్స్ బ్యానర్పై కెఎల్ నారాయణ నిర్మించిన సినిమాకు రాజ్ కోటి సంగీతం అందించారు. సినిమాలో నాగార్జున, సౌందర్య, రమ్యకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ cinema Hong Kong action comedy చిత్రమైన ట్విన్ డ్రాగన్స్ సినిమాను ఆధారముగా చేసుకుని తెలుగులో నిర్మించారు. ఇందు శ్రీ తారకరామ ఆర్ట్స్ movies పతాకంపై శ్రీనివాసరావు, ప్రసాదరావు ల నిర్మాణ సారథ్యంలో పవిత్రన్ దర్శకత్వం వహించిన సినిమాకు దేవా సంగీతం అందించారు. సినిమాలో ప్రభుదేవా, రోజా, శరత్ కుమార్ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా ప్రభుదేవా గారికి మొదటి సినిమా. జై హింద్. జయలక్ష్మి మూవీ మేకర్స్ బ్యానర్లో జయరాం నిర్మాణ సారథ్యంలో అర్జున్ దర్శకత్వం వహించిన సినిమాకు విద్యాసాగర్ సంగీతం అందించారు. సినిమాలో అర్జున్, రంజిత ప్రధాన పాత్రలలో నటించారు. జైలర్ గారి అబ్బాయి శ్రీ సుప్రజా ప్రొడక్షన్స్ పతాకంపై వెంకటరాజ్ గోపాల్ నిర్మాతగా శరత్ దర్శకత్వంలో వచ్చిన సినిమాకు రాజ్కోటి సంగీతం అందించారు. సినిమాలో కృష్ణంరాజు, జయసుధ, జగపతిబాబు, రమ్యకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు. జీవిత ఖైదీ అనురాధ ఫిలిమ్స్ డివిజన్ పతాకంపై చదలవాడ శ్రీనివాసరావు నిర్మించిన ఈ సినిమాకు అజయ్ కుమార్ దర్శకత్వంలో రాజ్ కోటి సంగీతం అందించారు. సినిమాలో శోభన్ బాబు, జయసుధ, జయప్రద ప్రధాన పాత్రలలో నటించారు. కలికాలం ఆడది పవిత్ర జ్యోతి కంబైన్స్ పతాకంపై ఏకే కుమార్ నిర్మించిన ఈ సినిమాకు వేజెళ్ల సత్యనారాయణ దర్శకత్వం వహించగా శివాజీ రాజా సంగీతానందించారు. సినిమాలో చంద్రమోహన్, జ్యోతి, శివకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు. కౌరవ సామ్రాజ్యం శ్రీ శ్రావణి ఆర్ట్ movies బ్యానర్పై లక్ష్మయ్య చౌదరి నిర్మాతగా ప్రభాకరరావు దర్శకత్వంలో వచ్చిన సినిమాకు జెవి రాఘవులు సంగీతాన్నందించారు. సినిమాలో చంద్రమోహన్, షణ్ముఖ శ్రీనివాస్, జయప్రియ ప్రధాన పాత్రలలో నటించారు. ఖైదీ అన్నయ్య శ్రీ రాఘవేంద్ర ఫిల్మ్స్ పతాకపై రామకృష్ణ నిర్మాణ సారథ్యంలో రాజశేఖర్ దర్శకత్వంలో వచ్చిన సినిమాకు ఇళయరాజా సంగీతాన్నందించారు. సినిమాలో రజనీకాంత్, గౌతమి ప్రధాన పాత్రలలో నటించారు. Khaidi number one Sri Saudamini creators బ్యానర్పై జితేందర్ నిర్మించిన సినిమాకు జగన్నాథం దర్శకత్వంలో ఎంఎం కీరవాణి సంగీతాన్నందించారు. సినిమాలో వినోద్ కుమార్, సుకన్య, రఘు ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా హిందీలో వచ్చిన ఖల్ నాయక్ సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. కిష్కింధకాండ సృజన ఫిల్మ్స్ పతాకంపై టి రమేష్ బాబు నిర్మించిన ఈ సినిమాకు టి ప్రభాకర్ దర్శకత్వంలో ఎంఎం కీరవాణి సంగీతాన్నందించారు. సినిమాలో ఆనంద్ బాబు, చిన్న ప్రధాన పాత్రలలో నటించారు. కుర్రాడు కుర్రది ఓం సాయిలక్ష్మి ప్రొడక్షన్స్ పతాకంపై అల్లాడ సత్యనారాయణ నిర్మించిన ఈ చిత్రానికి రేలంగి నరసింహారావు దర్శకత్వంలో శ్రీ సంగీతాన్నందించారు. సినిమాలో హరీష్, దీప్తి ప్రధాన పాత్రలలో నటించారు.
కూతురు మౌనిక మూవీ మేకర్స్ బ్యానర్పై భూమా నాగిరెడ్డి నిర్మించిన సినిమాకు తమ్మారెడ్డి భరద్వాజ దర్శకత్వంలో వచ్చిన సినిమాకు నల్లూరి సుధీర్ కుమార్ సంగీతం అందించారు. సినిమాలో చంద్రమోహన్, ఊహా, శ్రీకాంత్ ప్రధాన పాత్రలలో నటించారు. Lockup death Ramu enterprises production బ్యానర్పై రాము నిర్మాణ సారథ్యంలో ప్రకాష్ రావు దర్శకత్వం వహించిన సినిమాకు హంసలేఖ సంగీతం అందించారు. సినిమాలో దేవరాజ్, నిరోషా ప్రధాన పాత్రలలో నటించారు. లక్కీ ఛాన్స్ శ్రీ మాధవ్ ఆర్ట్స్ బ్యానర్పై శరత్ బాబు నిర్మాతగా శివనాగేశ్వరరావు దర్శకత్వంలో శ్రీ సంగీతం అందించారు. సినిమాలో రాజేంద్ర ప్రసాద్, కాంచన్ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా మల్లాది వెంకటకృష్ణమూర్తి రచించిన విటమిన్ ఎం నవల ఆధారంగా సినిమాను నిర్మించారు. ఎం ధర్మరాజు ఎంఏ శ్రీ రవిచరణ్ కంబైన్స్ పతాకంపై జొన్నాడ రమణమూర్తి నిర్మించిన ఈ సినిమాకు రవిరాజా పినిశెట్టి దర్శకత్వం వహించగా రాజ్ కోటి సంగీతాన్నందించారు. సినిమాలో మోహన్ బాబు, రంభ, సురభి ప్రధాన పాత్రలలో నటించారు. మావూరి మారాజు అమ్మ ఆర్ట్ క్రియేషన్స్ బ్యానర్లో వెంకటేశ్వరరావు, ఆదిరెడ్డి లు కలిసి నిర్మించిన సినిమాకు కోడి రామకృష్ణ దర్శకత్వంలో రాజ్ కోటి సంగీతాన్నందించారు. సినిమాలో అర్జున్, ప్రియా రామన్, సౌందర్య ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా తమిళంలో వచ్చిన అరణ్మనే కిలి సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. మేడం విజయ చాముండేశ్వరి movies బ్యానర్పై చిట్టిబాబు, జ్ఞానం హరీష్ లు కలిసి నిర్మించగా సింగీతం శ్రీనివాసరావు దర్శకత్వంలో మాధవపెద్ది సురేష్ సంగీతం అందించారు. సినిమాలో రాజేంద్ర ప్రసాద్, సౌందర్య, శుభలేఖ సుధాకర్ ప్రధాన పాత్రలలో నటించారు. మాఫియా ఆర్సీ క్రియేషన్స్ పతాకంపై గణపతిరావు, కిరణ్ బాబు ల నిర్మాణ సారథ్యంలో షాజీ కైలాష్ దర్శకత్వం వహించిన సినిమాకు రాజమణి సంగీతం అందించారు. సినిమాలో సురేష్ గోపి, గీతా ప్రధాన పాత్రలలో నటించారు. మగరాయుడు అంబులక్ష్మి ఫిల్మ్స్ పతాకంపై రాంబాబు, వెంకట్ మణి లు కలిసి నిర్మించిన సినిమాకు ఈవివి సత్యనారాయణ దర్శకత్వంలో రాజ్ కోటి సంగీతం అందించారు. సినిమాలో కార్తీక్, విజయశాంతి, కోట బాబు మోహన్ ప్రధాన పాత్రలలో నటించారు. మహానది భార్గవ్ ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్పై గోపాల్ రెడ్డి నిర్మాణ సారథ్యంలో సంతాన భారతి దర్శకత్వం వహించిన సినిమాకు ఇళయరాజా సంగీతాన్నందించారు. సినిమాలో కమల్ హాసన్, సుకన్య ప్రధాన పాత్రలలో నటించారు. మరో quit India Balaji movie creations పతాకంపై నవభారత్ బాలాజీ నిర్మాతగా పరుచూరి బ్రదర్స్ దర్శకత్వం వహించిన సినిమాకు రాజ్కోటి సంగీతాన్నందించారు. సినిమాలో సురేష్, వాణి విశ్వనాథ్, ఆమని ప్రధాన పాత్రలలో నటించారు. మనీ మనీ వర్మ క్రియేషన్స్ బ్యానర్పై రామ్ గోపాల్ వర్మ నిర్మాతగా శివనాగేశ్వరరావు దర్శకత్వంలో వచ్చిన సినిమాకు శ్రీ సంగీతం అందించారు. సినిమాలో జేడి చక్రవర్తి, చిన్నా, జయసుధ, రేణుకా షహానే, సురభి, పరేష్ రావల్, బ్రహ్మానందం ప్రధాన పాత్రలలో నటించారు. ముద్దుల ప్రియుడు రాఘవేంద్రరావు దర్శకత్వంలో ఆర్కే ఫిల్మ్ అసోసియేట్స్ బ్యానర్పై కృష్ణమోహనరావు నిర్మించిన సినిమాకు ఎంఎం కీరవాణి సంగీతాన్నందించారు. సినిమాలో వెంకటేష్, రంభ, రమ్యకృష్ణ ప్రధాన పాత్రలలో నటించారు.
ముగ్గురు మొనగాళ్లు అంజనా ప్రొడక్షన్స్ పతాకంపై నాగేంద్రబాబు, పవన్ కళ్యాణ్ ల నిర్మాణ సారథ్యంలో రాఘవేంద్రరావు దర్శకత్వంలో వచ్చిన సినిమాకు విద్యాసాగర్ సంగీతం అందించారు. సినిమాలో చిరంజీవి, నగ్మా, రమ్యకృష్ణ, రోజా ప్రధాన పాత్రలలో నటించారు. నమస్తే అన్నా కె రంగారావు దర్శకత్వంలో అశ్విని శ్రీహరి కంబైన్స్ బ్యానర్పై మధుసూదన్ రావు, హరిశ్రీరామమూర్తి లు కలిసి నిర్మించిన సినిమాకు రాజ్ కోటి సంగీతాన్నందించారు. సినిమాలో సురేష్, రంభ ప్రధాన పాత్రలలో నటించారు. నాన్నగారు కామాక్షి ఫిల్మ్స్ పతాకంపై పిఎస్ఎన్ రాజు నిర్మాతగా దాసరి నారాయణరావు దర్శకత్వంలో వచ్చిన సినిమాకు ఎంఎం శ్రీలేఖ సంగీతం అందించారు. సినిమాలో దాసరి నారాయణరావు, సుజాత, రాజ్ కుమార్, యమున ప్రధాన పాత్రలలో నటించారు. నక్సలైట్ దుర్గా తేజోమయి చిత్ర బ్యానర్లో లక్ష్మీ నిర్మాణ సారథ్యంలో హర్మేష్ మల్హోత్రా దర్శకత్వం వహించిన సినిమాకు కళ్యాణ్జీ ఆనంద్జీ లు సంగీతాన్నందించారు. సినిమాలో శ్రీదేవి, శత్రుఘ్న సిన్హా ప్రధాన పాత్రలలో నటించారు. నీకు పదహారు నాకు పద్దెనిమిది త్రిమూర్తి ఆర్ట్ ప్రొడక్షన్స్ పతాకంపై రమణమూర్తి నిర్మాతగా వంశీ సంగీతం మరియు దర్శకత్వం వహించిన సినిమాలో సంజయ్ భార్గవ్, అమీలన ప్రధాన పాత్రలలో నటించారు. నేరం సుధర క్రియేషన్స్ పతాకంపై సుబ్రహ్మణ్యం దామోదరరెడ్డి లు కలిసి నిర్మించిన సినిమాకు సత్యారెడ్డి దర్శకత్వంలో నవీన్ జ్యోతి సంగీతం అందించారు. సినిమాలో అరుణ్ పాండ్యన్, దివ్యవాణి ప్రధాన పాత్రలలో నటించారు. Number one Sri Shirdi Sai films బ్యానర్పై వెంకటేశ్వరరావు నిర్మించిన సినిమాకు ఎస్వి కృష్ణారెడ్డి సంగీతం మరియు దర్శకత్వం వహించిన సినిమాలో కృష్ణ, సౌందర్య ప్రధాన పాత్రలలో నటించారు. న్యాయరక్షణ శ్రీవారి ప్రొడక్షన్స్ పతాకంపై శంకరరెడ్డి నిర్మించిన ఈ సినిమాకు తరణి దర్శకత్వం వహించగా మనోజ్ సంగీతాన్నందించారు. సినిమాలో మేకా శ్రీకాంత్, సురభి ప్రధాన పాత్రలలో నటించారు. ఓ తండ్రి ఓ కొడుకు మౌళి దర్శకత్వంలో సుజాత ఆర్ట్ ప్రొడక్షన్స్ బ్యానర్లో ఎల్వి రామరాజు నిర్మించిన సినిమాకు శిల్పి సంగీతం అందించారు. సినిమాలో దాసరి నారాయణరావు, వినోద్ నదియా ప్రధాన పాత్రలలో నటించారు. పచ్చతోరణం పద్మాలయ స్టూడియోస్ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై హనుమంతరావు నిర్మాతగా ఆదుర్తి సాయిభాస్కర్ దర్శకత్వంలో సాలూరి వాసురావు సంగీతాన్నందించారు. సినిమాలో రమేష్ బాబు, రంభ ప్రధాన పాత్రలలో నటించారు. పదవీ ప్రమాణం కనకదుర్గ ఫిలిమ్స్ పతాకంపై కృష్ణసుందరరావు నిర్మాణ సారథ్యంలో ఉదయశంకర్ దర్శకత్వం వహించిన సినిమాకు దేవా, బాల ఇద్దరు సంగీతం అందించారు. సినిమాలో విజయకాంత్, వినీత కీర్తన ప్రధాన పాత్రలలో నటించారు. పల్లెటూరి మొగుడు మెగా మూవీ మేకర్స్ పతాకంపై సత్యనారాయణరెడ్డి, మోహన్ గాంధీరెడ్డి లు కలిసి నిర్మించిన సినిమాకు సత్యమూర్తి దర్శకత్వంలో రాజ్ కోటి సంగీతాన్నందించారు. సినిమాలో సుమన్, గౌతమి ప్రధాన పాత్రలలో నటించారు. పల్నాటి పౌరుషం ముత్యాల సుబ్బయ్య దర్శకత్వంలో ఎంఎల్ మూవీ ఆర్ట్స్ బ్యానర్పై వరలక్ష్మి నిర్మించిన సినిమాకు ఏఆర్ రెహమాన్ సంగీతాన్నందించారు. సినిమాలో కృష్ణంరాజు, సుధా, రాధిక, చరణ్ రాజ్ ప్రధాన పాత్రలలో నటించారు. ఈ సినిమా తమిళంలో వచ్చిన కిజక్కు చీమైలే సినిమాను తెలుగులో మళ్లీ నిర్మించారు. పరుగో పరుగు సత్యదేవ్ మూవీ మేకర్స్ పతాకంపై సుధాకర్ నిర్మాతగా రేలంగి నరసింహారావు దర్శకత్వంలో రాజ్కోటి సంగీతం సమకూర్చారు. సినిమాలో రాజేంద్ర ప్రసాద్, శృతి ప్రధాన పాత్రలలో నటించారు.
పెళ్లి కొడుకు శ్రీ సీతారామ ఫిల్మ్స్ బ్యానర్పై శ్రీ రమణ నిర్మించిన సినిమాకు బాపు దర్శకత్వం వహించగా ఎంఎం కీరవాణి సంగీతాన్నందించారు. సినిమాలో నరేష్, దివ్యవాణి ప్రధాన పాత్రలలో నటించారు. పోలీస్ అల్లుడు పద్మాలయ స్టూడియోస్ ప్రైవేట్ లిమిటెడ్ బ్యానర్పై హనుమంతరావు నిర్మాతగా బాలయ్య దర్శకత్వంలో వచ్చిన సినిమాకు సాలూరి వాసురావు సంగీతాన్నందించారు. సినిమాలో కృష్ణ, మాలాశ్రీ ప్రధాన పాత్రలలో నటించారు.